ఆర్మూర్ పట్టణంలోని ప్రఖ్యాతిగాంచిన నవనాథ సిద్ధులగుట్టపై శ్రావణ సోమవారం సందర్భంగా భక్తులు పోటెత్తారు. ఆలయ ప్రాంగణమంతా భక్తుల శివ నామస్మరణతో మారుమ్రోగింది. సిద్ధులగుట్టపై వచ్చే భక్తుల సౌకర్యార్థం ఆలయ కమిటీ అన్ని ఏర్పాట్లు చేశారు. శివాలయంలో, రామాలయంలో భక్తులు ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. నందీశ్వర మహారాజా ఆధ్వర్యంలో స్వామివారి పల్లకీ సేవ కన్నుల పండగగా కొనసాగింది. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో భక్తులు పాల్గొని అన్నప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా అర్చకులు, ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ శ్రావణ సోమవారాలు సిద్ధులగుట్టపై గల శివాలయం, రామాలయాల్లో ప్రత్యేక పూజలు చేయటం జరుగుతుందని అన్నారు. అన్నదాన కార్యక్రమానికి సహకరించే దాతలు ఆలయ కమిటీని సంప్రదించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, ఆలయ అర్చకులు, భజనా మండలి సభ్యులు, సేవా సమితి సభ్యులు, భక్తులు తదితరులు ఉన్నారు.
స్వామివారికి ఇదంతా కూడా ఆలయం అంతా కూడా శుభ్రం చేసి పది పదిహేను నిమిషాల వరకు అలంకరణ చేసి పది పదిహేను నిమిషాలకు మహాహారతి యొక్క కార్యక్రమం సిద్ధులగుట్ట ఆలయ కమిటీ ద్వారా ఏర్పాటు చేసి మహాహారతి కార్యక్రమం అనేది కొత్తగా ప్రారంభించబడింది. కాబట్టి భక్త మహాశయులంతా కూడా ఈ విషయాన్ని గమనించగలరు. యథావిధిగా పన్నెండు గంటలకు పల్లకీ సేవ, పన్నెండున్నరకు నైవేద్యం లోపలికి రాగానే భక్తులందరికీ కూడా అన్నప్రసాదం అందించడానికి మరిన్ని ఏర్పాట్లు సిద్ధులగుట్ట ఆలయ కమిటీ ఏర్పాటు చేసింది. కాబట్టి ఎవరైనా రాజపోషకులు కానీ అన్నదానానికి సంబంధించినటువంటి అన్నదాతలు కానీ శ్రావణ మాసంలో వచ్చి అన్నప్రసాదాన్ని అందించదలుచుకునేటువంటి వారు ఉంటే వచ్చి అన్నప్రసాదం అందించగలరని మనవి చేస్తున్నాము. అట్లాగే శ్రావణ మాసం అనేటువంటిది శివుడు పార్వతి ఇద్దరూ కూడా సృష్టి లోపల ఉన్నటువంటి భూమిపైన ప్రకృతిని ఆస్వాదించడానికని విచ్చేస్తుంటారు. కాబట్టి వారికి భోజన రూపంలో సమర్పించడానికి ఆలయాలలో భక్తులు కిటకిటలాడుతుంటారు. కాబట్టి ఈ సోమవారం నాడు కూడా సిద్ధేశ్వర స్వామి యొక్క ఆలయంలో ఉన్నటువంటి సిద్ధేశ్వరుణ్ణి, అన్నపూర్ణాదేవిని దర్శించుకొని మీరు కూడా అన్నప్రసాదానికి పునీతులై ఆ జీవితాంతకాలం కూడా సుఖంగా వర్ధిల్లాలని కోరుతూ.